అయ్యో, ఇంటి ఓనర్ గారు గేట్ వేసినట్టున్నారు. ఇప్పుడు ఎలా? వదినకు ఒక్కసారి ఫోన్ చేస్తాను.
ఏంటి గౌరీ, ఇలా ఫోన్ చేశావు?
వదిన, మీ తమ్ముడు తాగొచ్చి కొడుతున్నాడు వదిన. పిల్లలిద్దరిని వాళ్ళ స్నేహితుల ఇంట్లో వదిలొచ్చాను. అన్నయ్య ఉన్నాడేమో, 2 రోజులు ఉండెళ్దామని వచ్చాను వదిన. ఇక్కడికి వచ్చి చూస్తే గేట్ వేసింది వదిన. ఒకసారి బయటికి రా వదిన.
ఏంటి బయటకు వచ్చేది? నేను ఆఫీస్లో ఉన్నాను. మీ అన్నయ్య వారం దాకా రారు. అలా అని నువ్వు గేట్ తీసుకుని లోపలికి వచ్చావనుకో, ఓనర్ గారు ఊరుకోదు. అయినా ఎవరి సంసారాలు వాళ్ళు చూసుకోవాలమ్మా, ఎవరి గొడవలు వాళ్ళవి. ఇప్పుడు ఏమన్నా మీ అమ్మ నాన్న ఉన్నారా? ఇదేమన్నా నీ పుట్టిల్లా? నీ కష్టం వచ్చినప్పుడల్లా ఉరికి రావడానికి. అయినా మా ఆయనకి బుద్ధి లేక ఈ ఊరికి ట్రాన్స్ఫర్ చేపించుకున్నాడు. మీ పెద్ద తమ్ముడు ఉన్నాడుగా, ఆయనకు ఫోన్ చేసుకో. ఓ, ఆయన ఫోన్ ఎత్తడులే, ఫారెన్ లో ఉన్నాడుగా. అయినా నేను సాయంత్రం దాకా రానమ్మా, అప్పటిదాకా ఎండలో ఎదురు చూస్తావా చూడు.
సరే వదిన, నువ్వు వచ్చే వరకు గేటు ముందు ఎదురు చూస్తూ ఉంటాను. తొందరగా రా వదిన.
అయినా ఎండకి కాళ్ళు గాలి ఎండ దెబ్బ కొట్టి అదే పోతుందిలే.
అయ్యో, నేను వస్తాడేమో, భయంగా ఉంది. అమ్మా నాన్న దగ్గర ఉన్న ఒక్కగాను ఒక్క ఇల్లు అన్నయ్య తమ్ముడు ఇద్దరు తీసుకొని పంచుకున్నారు. నాకు ఇప్పుడు ఆ ఆదరణ కూడా లేకుండా పోయింది. ఇప్పుడు నేను ఎలా బతకాలి దేవుడా? నాకు ఎవరు దిక్కు తండ్రి? అమ్మా నాన్న బతుకుంటే ఇలా నన్ను నడి రోడ్డు మీద వదిలేసేవాళ్ళ? వాళ్ళే కనుకుంటే నన్ను ఎంతో బాగా చూసుకునేవాళ్ళు. నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదు. అన్నయ్య ఏమో ఫోన్ ఎత్తడం లేదు, వదినేమో వస్తానని ఇంకా రాలేదు. ఎండ చూస్తే ఇలా ఉంది, కళ్ళు కాలిపోతున్నాయి. ఈ ఎండను వదిలి కొన్ని నీడకి వెళ్దామంటే నేను లేననుకొని వదిన వెళ్ళిపోద్దేమో.
అయినా తల్లిదండ్రులు ఎప్పుడు పోయారో అప్పుడే పుట్టింటితో సంబంధం కూడా పోయిందనుకోవాలి. కానీ ఊరికూరికే అన్న అని అని ఎందుకు వస్తుందో. ఇది చూడకుండా నెమ్మదిగా ఇంట్లోకి వెళ్ళాలి.
ఏ ఆడపిల్లకి ఇలాంటి కష్టం రాకూడదండి. ఈ కథ కేవలం కల్పితం మాత్రమే. కానీ ఆడపిల్లకి ఎప్పుడూ అన్నదమ్ములు కష్టం వచ్చినప్పుడు అండగా నిలబడాలి. అది గుర్తుపెట్టుకోండి. Thank you.